రైతు సంఘం మరియు సిపిఐ ఆధ్వర్యంలో ఎండిపోయిన పంటలను పరిశీలించడం జరిగింది. చిగురుమామిడి మండలం లంబాడిపల్లె, సీతారాంపూర్, గోనెకన్నపల్లె, గాగిరెడ్డిపల్లె, నవాబ్పేట్, ఉల్లంపల్లి మరి తదితర గ్రామాలను పంట మొక్కజొన్న, వరి పంట ఎండిపోవడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పాలించి మరి సీఎం గారు చెప్పారు, నేను గౌరెల్లి ప్రాజెక్టు పూర్తయ్యే వరకు కుర్చీ వేసుకొని కూర్చొని మరి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి వరద కాలువను మరి ప్రతి ఒక్క రైతుకు నీళ్లు అందిస్తానని చెప్పడం జరిగింది. మరి అది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. మరి 10 సంవత్సరాల నుంచి ఎండిపోయిన ఒక్కసారి కూడా రైతులకు అధికారులు వచ్చి మరి ఎలాంటి నష్టపరిహారం ఇవ్వలేదు. మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం 15 మాసాలు పూర్తి చేసుకొని ఇప్పటికీ మరి వరద కాలువకు మన పొన్నం ప్రభాకర్ గారు గౌరవెల్లి ప్రాజెక్టుకు నిధులు కేటాయించారని పేపర్ ప్రకటనలు మాత్రం రావడమే జరిగింది. ఇప్పటి వరకు ఎలాంటివి కూడా జరగడం లేదు. మరి ఇప్పుడు ఎండిపోయిన పంటలకు పూర్తి స్థాయిలో పరిశీలించి, అధికారులు పరిశీలించి ఈ రైతులకు నష్టపరిహారాన్ని పూర్తి చేయాలని రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.